దానికి ఇంకో లెవెల్లో ఉంది సినిమా. ఎక్కడ కూడా ఏ మాత్రం తగ్గలేదు. అసలు డైరెక్షన్ సూపర్ భయ్య. ఏం డైరెక్షన్ భయ్య, అసలు ఏం కొత్తదనం చూపించిందో. cheguvera లైఫ్ స్టైల్ అంటే ఎలా ఉంటుంది, ఏంటి, ప్రజల కోసం ఏం చేసిండు అనేది మామూలుగా చూపించలే భయ్య. వండర్ఫుల్ అంటే వండర్ఫుల్, చాలా బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ అసలు సినిమా గురించి ఒక్క మాట కూడా చెప్పాల్సిన అవసరం లేదు భయ్య, అంత బాగుంది. యూత్కి ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుద్ది. ప్రతి ఒక్కరు cheguvera చరిత్ర తెలుసుకోవాలనుకున్న చాలా మంది ఫోటో చూసి మాత్రం తెలుసు. అసలు cheguvera అంటే ఎవరు, ఏం చేశారు, ఏంటనేది, ప్రజలకు ఎంతవరకు కష్టపడ్డారు, ఎంత ఉపయోగపడ్డారు అనేది నీట్గా క్లారిటీగా ఇంత అద్భుతంగా మళ్ళీ ఇంకే డైరెక్టర్ చూపించడం, అంత బాగా చూపించారు డైరెక్టర్. ఆర్టిస్టులు కూడా ఒక్కొక్క ఆర్టిస్ట్ మామూలుగా చేయలేదు భయ్య, చాలా బాగా యాక్ట్ చేశారు. హీరోయిన్ కూడా పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు, చాలా డిఫరెంట్. అసలు నిజంగా క్యారెక్టర్ వైజ్ కానీ తన యాక్టింగ్ కానీ ఎవ్రీథింగ్ is a good. నాకు బాగా నచ్చింది. అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ అనేది ఇంకో లెవెల్ తీసుకెళ్ళింది సినిమాని. అలాగే కెమెరామ్యాన్ గారు అయితే కొత్తగా చూపించారు సినిమా స్టైల్ కాకుండా ఒక డిఫరెంట్గా చూపించారు. ఆ locations everything is a good. పబ్లిక్లో cheguvera చరిత్ర అనేది ఎంత ఉంది అనేది ప్రతి ఒక్కరు చాలామంది తెలియదు. cheguvera గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తెలియదండి, మళ్ళీ మళ్ళీ రావు సినిమాలు. తప్పకుండా cheguvera అనే సినిమా చూడాలి. cheguvera గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా చే సినిమా కానీ రండి, బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు మీకు లైఫ్లో ఒక యూత్కి కావాల్సిన మసాలా అనేది ఉంటుంది అన్నమాట. చాలా బాగుంది ఆ ఎనర్జీ. ఆ సినిమా చూస్తున్నంతసేపు నాకైతే ఎనర్జీ ఇలా పొంగుకుంటూ వచ్చింది భయ్యా. Super, is a good movie.
అన్న ఎమోషనల్ క్యారీ అయిందన్న.
అసలు మామూలు ఎమోషన్ కాదు భయ్యా. ఎమోషన్ క్యారీ అయిందంటే ఏంటన్నా మనకు తెలియదు, మామూలు క్యారీ కాలే.
ఏ మామూలు క్యారీ కాలేదు కదన్నా.
ప్రతి ఒక్కరు చాలా డిఫరెంట్ అన్న. అసలు ఆ ఎమోషన్కి ఆ చెప్తున్నా కదా, ఇలా పొంగుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా బాగుంది డిఫరెంట్ అన్న.
అన్న we will promise అన్న, ఖచ్చితంగా ఈ మూవీ ప్రతి ఒక్కరు చూడొచ్చు, మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఎందుకంటే cheguvera గారి క్యారెక్టర్ ఎక్కడ కూడా ఆయన వాల్యూ తగ్గలేదు. ఎవరైనా ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా ఈ సినిమా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు యూత్కి కానీ విద్యార్థులు కానీ 100% టచ్ అవుతుంది ఈ మూవీ. ఖచ్చితంగా ఆయన ఆదర్శంగా తీసుకొని నెక్స్ట్ తరానికి ఆయన గురించి తెలిసే విధంగా ఈ యొక్క సినిమా అనేది నిజంగా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, యూత్ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆదరించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా కోరుకుంటాను. Thank
కానీ భయ్యా ఎవరు అయితే మిస్ కావద్దు భయ్య, ఎందుకంటే cheguvera గురించి మనం పోస్టర్ మాత్రం ఫోటోలు మాత్రం చూసినాం కానీ ఎక్కడ ఆయన లైఫ్ స్టైల్ అనేది ఎక్కడ చూపించలేదు. ఈ సినిమాలో మాత్రమే చూపించారు. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, మీకు ఎంజాయ్ చేస్తారు. అసలు యూత్ అంటే ఎలా ఉండాలని మరోసారి నిరూపిస్తారు అన్నమాట.
అన్న మీకు ఇంకోటి తెలుసా అన్న, మీరందరూ లవ్ సినిమాలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, ఇది ఒక్క సినిమా భారతదేశంలో మొట్టమొదటిసారి ఈ సినిమా తీయడం జరిగింది. భారతదేశంలో ఒక డైరెక్టర్ సభావత్ నాయక్ అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా cheguvera సినిమాని తీయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఆదరించవలసిందిగా మరీ కోరుకుంటున్నాను. Thank.
భయ్యా ఎవరు చూసినా చూడకపోయినా నేను అస్సలు పట్టించుకోను. యూత్ చూసినా చూడకపోయినా నేను పట్టించుకుంటున్నా, పట్టించుకొని పక్కా పెడితే జనసేన ప్రతి ఫ్యాన్ చూడాల్సిన సినిమా cheguvera cinema. చాలా డిఫరెంట్ సినిమా. ప్రతి ఒక్కరు చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం తప్పకుండా చూడాలి. యూత్ అందరికి ఆదర్శం పవన్ కళ్యాణ్ అయితే cheguvera మాత్రం ఇంకో లెవెల్ సూపర్ భయ్యా. తప్పకుండా మరీ మరీ చెప్తున్నా, ఫ్యాన్స్ మిస్ కావద్దు.
అన్న జలసా సినిమాని ఎలా ఆదరించారో ఈ సినిమాని కూడా అలానే ఆదరించాలన్న.
హాయ్ అండి సత్య గారు, ఎలా ఉన్నారు?
Hi, I'm good. How are you?
ఎలా ఉందండి మూవీ?
Movie నిజంగా చాలా బాగుంది. చాలా న్యాచురల్గా ఉంది, ఆర్టిఫిషియల్గా అయితే లేదు. చాలా బాగుంది, సూపర్. cheguvera గారి బయోపిక్ ఇది. ఇండియాలో ఫస్ట్ టైం తీశారు. మూవీ అంతా నల్లమల్ల ఫారెస్ట్ కర్నూలులో తీశారని చెప్తున్నారు. Movie hero, writer, director, producer అన్నీ కూడాను ఒక ఆయనే, కడపకు చెందిన నాయక్, సభావత్ నాయక్. సో ఆయనకి నిజంగా హార్టీ కంగ్రాచులేషన్స్. మన గ్లోబల్ లీడర్స్ చాలామంది ఉన్నారు. ఏషియాలో తీసుకుంటే మహాత్మా గాంధీ, యూరోప్లో తీసుకుంటే మదర్ తెరీసా, అలాగే దక్షిణాఫ్రికాలో తీసుకుంటే నెల్సన్ మండేలా, ఇంకా ఇప్పుడు ఈయన వచ్చేసి మన సౌత్ అమెరికా లీడర్ ఈయన చెగువేరా. చాలా బాగుంది సినిమా. ప్రజల యొక్క అభ్యున్నతి కోసం ఆయన ఎంతో పాటుపడ్డారు, అందరికీ తెలుసు. ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్రం అందించారు. అక్కడున్న ఆ దేశాల గవర్నమెంట్తో ఫైట్ చేసి మరీ ప్రజలకు ఎంతో హెల్ప్ చేసినటువంటి వ్యక్తి cheguvera. సో ఈ సినిమా, చిన్న సినిమాలు అందరూ కూడా ప్రోత్సహించండి, సపోర్ట్ చేయండి. సినిమా అయితే చాలా బాగుంది. మాట్లాడు స్వాతి నాయుడు.
స్వాతి గారు ఎలా ఉన్నారండి?
Yeah! I'm good.
Movie చూసారా?
ఆ మూవీ చూసానండి.
ఎట్లా అనిపించిందండి?
It's superb, చాలా బావుంది. మెసేజ్ ఓరియెంటెడ్ మూవీ. cheguvera గారి బయోపిక్ అనమాట. సో, ఖచ్చితంగా అందరూ కూడా రావాలి. జనరల్‌గా యూత్ అంటే అట్రాక్ట్ అంటే లైక్ 'యానిమల్' అట్లాంటి మూవీస్‌కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే, మనం మన టైం కేటాయించి ఇట్లాంటివి చూడడం వల్ల ఏంటంటే, మన ఫ్యూచర్ లైఫ్ అనేది చాలా చేంజ్ అవుతుంది. ఎందుకంటే మెసేజ్ ఓరియెంటెడ్ మూవీస్ కాబట్టి ఇట్లాంటి వాటిల్ని చూసి మనం ఇన్‌స్పైర్ అయ్యి యువత ఏ దారిలో వెళ్ళాలి. నిజంగా అండి, ఈ సినిమా చూసినప్పుడు 100 మందిలో ఒక్కళ్ళు చేంజ్ అయినా కూడా అట్లాంటి నాయకులు ఎంతోమంది పుడుతూ ఉంటారు. ఎప్పుడు మన స్వార్థం మన కోసమే కాదు. మనం గూడా ఏంటంటే కొద్దిగా మంచేంటి, చెడేంటి, ఎక్కడ ఏం జరుగుతుంది ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి గూడా ఈ సినిమా చాలా యూజ్ అవుతుంది.
ఓవరాల్గా ఆడియన్స్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓవరాల్‌గా ఆడియన్స్‌కి నేనేం చెప్తున్నానంటే అండి, ఖచ్చితంగా ఈ మూవీకి రండి. ఈ మూవీ చూడండి. సో, ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఈ మూవీ చూసి ఒక ఇన్‌స్పిరేషన్ అనేది అవుతుంది. కాబట్టి ఎప్పుడు మనం ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ వైపే కాదు. సో, ఈ type of message oriented and first time maybe cheguvera గారి బయోపిక్ అనమాట. సో, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చూసి ఈ సినిమాని ఆదరించండి. అండ్ ఎక్కడ సెట్టింగ్ గిట్టింగ్ ఏం లేదు. నిజంగా నల్లమల ఫారెస్ట్‌లో తీశారు. చాలా రియాలిటిక్‌గా ఉంది. cheguvera గారి లైఫు, ఆయన పడ్డ కష్టాలు, అంటే ఫుడ్, వాటర్ లేకపోయినా గూడా వాళ్ళు ఎంత త్యాగం చేశారు. సో, అవన్నీ గూడా మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారు.
ఓవరాల్‌గా మూవీ చాలా బాగుందండి. మెయిన్ హైలైట్ లవ్ స్టోరీ చాలా బాగుంది. లవ్ సీక్వెన్స్ చాలా బాగుంది. మూవీ మొత్తానికి హైలైట్ బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగా చేశారు రవిశంకర్ గారు. అండ్ మేకింగ్ వైస్‌గా కూడా సభావత్ నాయక్ గారు చాలా బాగా డిజైన్ చేసుకున్నాడు. సో, ఓవరాల్‌గా చాలా బాగుంది మూవీ. అందరూ తప్పకుండా థియేటర్‌కి వచ్చి చూడండి. And all the best entire team చే.
చెప్పండి అన్న, మూవీ ఎలా ఉందన్న?
మూవీ ఎలా ఉందంటే ఫస్ట్ డైరెక్టర్ గారితో ట్రావెల్ చేసింది నేనే అన్న. ఫస్ట్ ఇక్కడ ఉన్న ప్రేక్షకులు ఎవరు తెలియదు, ఏదో కమర్షియల్గా మూవీస్ డబ్బుల కోసం తీసిన మూవీ అయితే కాదు. గత చిన్నప్పటి నుంచి నేను డైరెక్టర్ పక్కనే ఉన్నాను. నేను థర్డ్ క్లాస్ ఉన్నాను, డైరెక్టర్ వచ్చి నైన్త్ క్లాస్లో ఉన్నాడు. అప్పటి నుంచి cheguvera గారు ఎప్పుడో నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు cheguvera ఏదో ఎముకలు బయటపడ్డాయంటే అప్పటి నుంచి అతని ముఖాన్ని చూసి ఇంప్రెస్ అయిపోయి cheguvera అనే పేరుకే ఇంప్రెస్ అయిపోయి డైరెక్టర్ గారు వచ్చేసి.
సో నా పేరు విజయ్, నేను కూకట్పల్లి నుంచి వచ్చిన సినిమా చూడడానికి ఇంత దూరం. సో నేను కాక మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చిన. ట్రైలర్ చూసి అయితే సినిమా cheguvera పేరులోనే ఉంది, గూస్ బంప్స్. చాలా అంటే చాలా హైలైట్ అనిపించింది సినిమా అయితే. చూడడం ద్వారా మాకు టికెట్లు కూడా దొరకలేదు, అంత రష్ ఉంది ఈ సినిమా అయితే. ఈ సినిమా చూస్తున్నప్పుడు నాకు పవన్ కళ్యాణ్ కన్నా అంత జల్సా సినిమాలో అయితే పవన్ కళ్యాణ్ది కొంచెమే తీసినారు, పవన్ కళ్యాణ్ స్టార్ అన్నది. ఈ సినిమాలో అయితే మొత్తం cheguvera మొత్తం టోటల్ చూపించింది బయోగ్రఫీ. మీరు ఈ సినిమా చూస్తే కానీ హైలైట్ అనిపిస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే cheguveraది మొత్తం స్టోరీ అయితే తెలుసుకొని అయితే సినిమా చూడడం, రివ్యూ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో ఈ సినిమా మన ఇండియాలోనే ఫస్ట్ టైం తీసినారు. ఇట్లాంటి సినిమాలు చాలా రోజుల తర్వాత వచ్చింది. హైలైట్ సినిమా. ఇట్లాంటి సినిమాలు చాలా శాతం ఇట్లాంటివే కావాలి మాకు. ఈ లవ్ సినిమాలు అవన్నీ ఏమొద్దు. దీంట్లో అయితే లవ్ ఎఫెక్షన్ బాగుంది, చాలా బాగుంది. కామెడీ అయితే లేదు, మొత్తం ఫైట్స్ అయితే ఇచ్చి పడేసినాయి. మొత్తం గన్షాట్ మొత్తం అడవిలో.
ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ చేస్తారు, ఎవ్వరు డిసప్పాయింట్ కారు. జై పిఎస్బికే.
జై పిఎస్పికే. బట్ మీరైతే ఫ్యామిలీతో రావాలి. ఇదైతే మీరు ఇప్పుడు వచ్చే సినిమాలు అయితే కొన్ని సినిమాలు అయితే అన్నీ వేరే లెవెల్ చూపిస్తున్నాయి, కానీ అవి కాదు సినిమా. సినిమా అంటే ఇది ఫ్యామిలీతో రావాలి. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా లేదు, ఇది మొత్తం మాస్ గూస్ బంప్స్ వస్తున్నాయండి. స్టార్టింగ్ నుంచి చూసినప్పుడు నేను మా ఫ్రెండ్స్ అందరం మొర్రినాం. నా గొంతు పోయి మరి చెప్తున్నా, గొంతు పోయేదాకా అరిచిన, గొంతు పోయేదాకా అరిచినా మా తప్ప ఎవ్వరు అరవలే, మేమే అల్చల్ చేసినాం. ఈ సినిమా అంతా నచ్చింది. ఇట్లాంటి సినిమాల కోసం మళ్ళా మళ్ళా వస్తాం. చాలా బాగుందన్న. Thank you very much.
పక్కా అందరూ ఆగండి. అందరు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు మూవీ చూడాలి. పక్కా పక్కా అంటే పక్కా సినిమా సూపర్ హిట్.
Power star Pawan Kalyan.
జై! సినిమా ప్రతి ఒక్కరు చూడాలి, సినిమా పక్కా హిట్. జై జనసేన.